Welcome to Bharathi's world. నమస్తే. ఈరోజు శుక్రవారం కాబట్టి ఉదయాన్నే లేచి ఇంటి ముందు ముగ్గు పెట్టుకున్నాను, దీపం వెలిగించుకున్నాను. పూజ ఎప్పుడైనా ఇంట్లో చేసిన తర్వాత బయట చేయండి. ఈరోజు శుక్రవారము. ప్రతి శుక్రవారము నేను లలిత సహస్రనామం చదువుతాను. ఒక హాఫ్ అన్ అవర్ అన్నా పడుతుంది లలిత సహస్రనామం చదవడానికి. కొత్తగా చదివే వారికి ఈ లలిత సహస్రనామం చదవడానికి చాలా టైం పడుతుంది. ఒత్తులు అవన్నీ సరిగ్గా పలకవు. అందుకని రోజుకు ఒక గంట అయినా ప్రయత్నించండి. 1 మంత్కైనా నోటికి వచ్చేస్తుంది, కంఠస్థం అవుతుంది. కానీ చదవటం వల్ల చాలా మంచి జరుగుతుంది. చాలా మీరే చూస్తారు. చదవడానికి ట్రై చేయండి మీరు. ఈ లలిత సహస్రనామం ఎందుకు చదువుతారంటే అమ్మవారిని ప్రసన్నం చేసుకోవడానికి చదువుతారు. సాక్షాత్తు దేవతలే ఈ సహస్రనామాలు చదివేవారంట. అలా కాక సాక్షాత్తు విష్ణుమూర్తి అవతారమైన హయగ్రీవుల వారు అగస్త్య మహర్షికి స్వయంగా వివరించారు. అంటే వాళ్ళకే అంత ఆరాధ్యనీయమైన ఈ స్తోత్రములు మన వంటి సామాన్యులకి ఎంత మేలు చేస్తుందండి. మీరు టైం ఉంటే చదవాలని అనిపిస్తే, అమ్మవారి అనుగ్రహం కలగాలంటే ఖచ్చితంగా ఈ లలిత సహస్రనామాలు చదవటానికి ప్రయత్నించండి. ఈ లలిత సహస్రనామాలు చదివేటప్పుడు కుంకుమతో కానీ, పూలతో కానీ, అక్షంతులతో కానీ చదువుతూ మనస్ఫూర్తిగా అమ్మవారిని స్మరించుకుంటూ చదవండి. అమ్మవారి అనుగ్రహం కలుగుతుంది. ఈ సహస్రనామాలు మొత్తం 183. ఈ 183 మొత్తం చదవలేకపోయినా కానీ లలిత సహస్ర అష్టోత్తరనామాలు ఉంటాయి. ముందు వాటిని చదవటానికి ట్రై చేయండి. కొన్ని కొన్ని వర్డ్స్ కంఠస్థం అవుతాయి. తర్వాత లలిత సహస్రనామ స్తోత్రములు చదవడానికి ఈజీగా వచ్చేస్తాయి మనకి. ఫస్ట్ చరణం ఒకటి చదివి వినిపిస్తాను. శ్రీమాతా శ్రీ మహారాజ్ఞి శ్రీమత్సింహాసనేశ్వరి చిదగ్నికుండ సంభూత దేవకార్య సముద్యత. ఇలా చదువుతూ తప్పులు లేకుండా కొంచెం ఆలస్యమైనా సరే తప్పులు పలకకుండా చదవటానికి ట్రై చేయండి. కంఠస్థమైందాక చివరి 181, 182 సహస్రనామాలు 2, ఆ శ్లోకములు 2 2 2 సార్లు చదవాలి. ఆబాలగోప విదిత సర్వానుల్లంఘ్య శాసన శ్రీచక్రరాజనిలయ శ్రీమత్త్రిపుర సుందరి శ్రీ శివ శివశక్త్యైక్యరూపిణి లలితాంబిక ఏవం శ్రీ లలితాదేవ్య నామ్నాం సహస్రకం జగుహు. ఇలా చదువుతూ 2 సార్లు చదవండి. ధూపం సమర్పించి నైవేద్యం సమర్పించి, ధూపం ఇంట్లో బయట అవైలబుల్గా ఉన్నాయి కదండి, ఇవి సాంబ్రాణి అవి తెచ్చుకొని ధూపం వెలిగిస్తూ అమ్మవారికి ధూపదీప నైవేద్యాలతో మనస్ఫూర్తిగా పూజ చేయండి. అమ్మవారికి హారతి ఇచ్చేసాను. ఈ వీడియో కనుక మీకు నచ్చినట్లయితే ప్లీజ్ subscribe చేయండి. ఎవరికైనా ఉపయోగపడుతుంది అనుకుంటే లైక్ చేయండి. ఇత్తడివి గిన్నెల సెట్ తీసుకున్నాను. ఈ సెట్కి 7 గిన్నెలు వచ్చాయి. ఇంతకుముందు కూడా ఇత్తడివే వాడాను. చూడడానికి తెల్లగా ఉన్నాయి కదా, మనం వాడే కొంది అవి మొత్తం ఇత్తడిలోకి వచ్చేస్తాయి మొత్తం లోపల కూడా. కానీ ఈ గిన్నెల్లో ఎక్కువ పులుసు ఐటమ్స్, పప్పుచారులు అలాంటివి యూజ్ చేయకూడదని చెప్పారు. ఎందుకంటే గిన్నెలకి లోపల తుప్పు పడుతుందంట, అందుకని ఈ పులుసు లాంటివి చేసుకోవద్దని చెప్పారు. మొత్తం వైట్గా ఉన్నాయి లోపల. ఇంతకుముందు నేను తీసుకొచ్చుకున్న కూడా ఇలాగే ఉన్నాయి, కానీ వాడే కొంది మామూలుగా వచ్చేసాయి ఇత్తడిలాగా. ఇప్పుడు మా పాప చూపిస్తుంది కంచు గంట. కంచు గంట అంటారు కదా, కంచు మోగినట్టు కనకమ్మ మోగున అని. చాలా పెద్ద సౌండ్ వస్తుంది. మీరు చూసుంటే కామెంట్ చేయండి.